హాయ్ అండి, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా డిఫరెంట్ మోడల్స్తో కిచెన్ వేర్ అండి. చాలా వెరైటీ మోడల్స్. మూడు రోజుల క్రితం నేను ఒక వీడియో పోస్ట్ చేశాను కదండి. సో అదే షాప్లో ఈ ఐటమ్స్ కూడా ఉన్నాయండి. ఆ షాప్ ఏంటి అనేది నేను లాస్ట్లో మెన్షన్ చేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా చికెన్ తందూరి చేసుకునే స్టవ్స్ అండి. సో ఇక్కడ వాళ్ళు బొగ్గులు కూడా అమ్ముతారనమాట ఈ షాప్లో. తందూరి చేసుకోవడానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడైతే అవైలబుల్గా ఉన్నాయండి. సో లో కాస్ట్ నుంచి హై కాస్ట్ వరకు ప్రైజెస్ అయితే ఉన్నాయి. సో వాటికి కావాల్సిన ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయి. బెస్ట్ క్వాలిటీ కుక్వేర్స్ అయితే చాలా మోడల్స్ ఉన్నాయండి. చూడండి, ఇక్కడ నేను ఒక తవా చూపిస్తున్నాను. సో ఇదైతే చాలా బాగుందండి. లోపల చిన్న డిజైన్ లాగా వచ్చింది, చాలా వెరైటీగా ఉంది. అలాగే ఇక్కడ అల్యూమినియం మెటీరియల్ తోటి మనకి ఇక్కడ దోశల పెనాన్ని తయారు చేశారు. ఇది కూడా చాలా బాగుందండి. అలాగే చికెన్ గ్రిల్ చేసుకునే తవాస్ అన్నమాట ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి. నాన్ స్టిక్ ప్యాన్స్ అయితే చాలానే ఉన్నాయండి. చాలా వెరైటీస్ ఉన్నాయి. చిన్న సైజు నుంచి పెద్ద సైజు ప్యాన్ వరకు చాలా వెరైటీలు ఉన్నాయి. సో కిచెన్ కుక్వేర్స్ అయితే ఇవి చిన్న చిన్న ఐటమ్స్ కూడా చాలానే ఉన్నాయి. వైలెట్ కలరు, అలాగే బ్లూ కలరు, అలాగే ఈ నాన్ స్టిక్లో కలర్స్ కూడా ఉన్నాయండి. చాలా వెరైటీ కలర్స్ ఉన్నాయి. సో చాలా బాగున్నాయి చూడడానికి అయితే మాత్రం భలే ఉన్నాయండి. సో కాస్ట్ కూడా అలాగే ఉన్నాయిలేండి, వీటికి తగ్గట్టుగానే కాస్ట్ కూడా కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. సో ఈ షాప్ వచ్చేసి వైజాగ్ సిఎంఆర్ సెంటర్లో హోమ్ టౌన్లో ఉందండి ఈ షాపు. సో అందులో చాలా ఐటమ్స్ ఉన్నాయండి. కిచెన్ వేరు చాలా చాలా మంచి బ్రాండెడ్ కంపెనీవే ఆ షాప్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. చాలా బాగున్నాయి. సో నాకైతే చాలా బాగా నచ్చాయండి ఇవన్నీ కూడా. మామూలుగా అయితే నాన్ స్టిక్ ప్యాన్లు అంటే కొంచెం బ్లాక్ కలర్లోనే కదా మనం చూస్తాము, కానీ ఇక్కడైతే అన్ని కలర్స్ ఉన్నాయండి. చాలా బాగున్నాయి. కిచెన్ అయితే చక్కగా అందంగా అరేంజ్ చేసుకోవచ్చండి. చాలా డిఫరెంట్ కలర్స్లో చాలా చాలా బాగున్నాయి. డస్ట్బిన్స్ కూడా చాలా వెరైటీలు ఉన్నాయండి. ఇవి చూడగానే అసలు వీటిని డస్ట్బిన్స్ అనుకోము, అంత బాగున్నాయి చూడడానికి. ఈ డస్ట్బిన్ చూడండి ఎంత బాగుందో కలరు. సో ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి. సో నేనైతే బయట ఏ షాపుల్లో ఇంత మంచి కలెక్షన్ అయితే చూడలేదు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే ఒక్కసారిగా అసలు నాకు భలే అనిపించాయండి. అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. సో కాస్ట్ కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయండి, కానీ క్వాలిటీ ఉన్నాయి కదా. సో ఇక్కడైతే వీళ్ళ షాప్లో అయితే రేట్ అనేది తగ్గించరండి. దీని మీద ఎంత రేట్ ఉంటే అంత రేటు ఫిక్స్డ్ రేట్ అనమాట. ఇవి కూడా చూడగానే డస్ట్బిన్స్ అనుకోరండి వీటిని, ఏవో మామూలుగా ఏవో పప్పు డబ్బాలేమో అనుకుంటారు. అలా ఉన్నాయి చూడడానికి, చాలా బాగున్నాయి. సో కాస్ట్ వచ్చేసి టెన్ రూపీస్, ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా ఉన్నాయండి కాస్ట్. చాలా వెరైటీలు అయితే ఉన్నాయి, చాలా సైజులు కూడా ఉన్నాయి. సో చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు చాలా సైజులు అయితే ఉన్నాయి. అలాగే మాప్ బట్టలు వేసుకునే బాస్కెట్స్ అండి, మాసిపోయిన బట్టలు వేసుకునే బాస్కెట్స్ అండి, మాప్ బట్టలు వేసుకునే బాస్కెట్స్. ఇవి కూడా చాలా వెరైటీలే ఉన్నాయి. సో ఇవి కూడా మనం ఎక్కడైనా ఒక కార్నర్లో పెట్టేసుకున్నామంటే చూడటానికి బాగుంటాయి, చక్కగా చాలా బాగున్నాయి.
ఇవి చూడండి ఎంత బాగున్నాయో, ఇలా బాక్స్లోనే సెట్ చేసి ఇస్తారండి. సో చాలా బాగున్నాయి, మంచి క్వాలిటీ తోటి. ఇలా చిన్న స్పూన్స్ దగ్గర నుంచి పెద్ద స్పూన్ల వరకు చాలా సైజులు అయితే ఇలా బాక్స్లో సెట్ చేసి ఇస్తారు. ఇవి దగ్గర దగ్గరగా త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ అలా ఉన్నాయండి ఈ సెట్లన్నీ కూడా, చాలా బాగున్నాయి. సో అలాగే కొంచెం తక్కువ కాస్ట్లో కూడా ఉన్నాయి. ఇవి కూడా చాలా బాగున్నాయండి. ఇవి కూడా సెట్ లాగా ఉన్నాయి, ఇలా స్టాండ్లో పెట్టేసి ఇస్తారు ఇవి. సో చూడండి ఎంత బాగున్నాయో స్పూన్స్. ఐదు వేల నూట ముప్పై రూపాయలు ఉందండి ఈ దీని కాస్ట్ అంతా కూడా. సో చాలా బాగున్నాయి, చూడడానికి అయితే చాలా డిఫరెంట్గా ఉన్నాయి స్పూన్స్. చాలా అన్నమాట, ఎక్కువ ఐటమ్స్ అయితే చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయండి. సో మనకి కాస్ట్ వచ్చేసి కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. సో మామూలుగా ఓన్లీ స్టీల్ కోటింగ్ అయితే కొంచెం తక్కువ ఉన్నాయండి, ఒక థౌజండ్ రూపీస్ డిఫరెన్స్ ఉంటుంది వాటికి వీటికి. సో ఇవి ఓన్లీ స్టీల్ కోటింగ్, ఇవి వచ్చేసి బ్రాస కోటింగ్ వచ్చిందనమాట. సో రెండింటికి ఒక థౌజండ్ రూపీస్ అయితే డిఫరెన్స్ ఉందండి. కానీ చాలా బాగున్నాయండి. పార్టీ వేర్కి ఏదైనా అకేషన్ అప్పుడు చక్కగా ఇలా డిన్నర్ సెట్లోకి ఈ స్పూన్స్ అయితే చాలా బాగుంటాయి. అలాగే ఇది ఓపెనర్ అనమాట, ఇది కూడా చాలా బాగుంది. అలాగే ఇక్కడ చూడండి చిన్న చిన్న బాక్సులు. సో కిందంతా కూడా బ్రాసో మెటల్ వచ్చేసి లోపలంతా కూడా స్టీల్లా వచ్చింది. సో ఇవి కూడా చాలా బాగున్నాయి. వైజాగ్ మద్దిలపాలెం సిఎంఆర్ సెంట్రల్ హోమ్ టౌన్లోకి వస్తే ఇంకా మరి మనకి దొరకని వస్తువు అంటూ ఉండదండి. సో అన్ని వెరైటీలు ఉంటాయి, చాలా బాగుంటాయి, అన్నీ కూడా క్వాలిటీ మెటీరియల్ ఉంటుంది. సో చాలా బాగుంటాయి. వస్తువుకు మించి ఒక వస్తువులాగా ఉన్నాయండి. ఎన్ని వెరైటీలు ఉంటాయో అసలు చూడడానికే నాకు ఒక ఐదారు గంటలు టైం అయితే పట్టేసింది. సో అంత బాగున్నాయి. సో నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఒకసారి వైజాగ్ వాసులు అయితే కనుక ఒకసారి విజిట్ చేయండి. సో చాలా బాగున్నాయండి అన్నీ కూడా మంచి క్వాలిటీ తోటి చాలా బాగున్నాయి. ఈ డిష్లు చూడండి ఎంత బాగున్నాయో. అలాగే ఒక టైపు నాన్ స్టిక్ పాన్లు అనమాట. ఇవి కూడా చాలా బాగున్నాయండి. ఇవి చాలా వెయిట్ ఉన్నాయి. సో ఇప్పుడు మీకు క్యాస్ట్ ఐరన్ ఐటమ్స్ కూడా చూపిస్తాను. సో ఇవి చూడండి సెట్లు అనమాట. సో పోపులు వేసుకునే పోపు వేసుకునే చిన్న కళాయి దగ్గర నుంచి దోశల ప్యాన్ వరకు కూడా ఇవన్నీ కూడా ఇలా సెట్స్ లాగా అమ్ముతారట. సో ఇవి కూడా చాలా బాగున్నాయండి. సో ఇదైతే ఐరన్ అండి. లోపల వచ్చేసి పింగాణి కోటింగ్ లాగా ఇచ్చాడు, కానీ బౌల్ అంతా కూడా ఐరన్. సో క్యాస్ట్ ఐరన్ అంటారు కదా, సో ఐరన్ ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా. పైన వచ్చేసి ఇలా నాన్ స్టిక్ కోటింగ్ లాగా వస్తుంది. సో చాలా వెయిట్ ఉన్నాయండి ఇవి. చూడడానికి అలా ఉన్నాయి కానీ పట్టుకొని చూస్తే చాలా బరువుగా ఉన్నాయి. సో ఇది చూడండి ఎంత బాగుందో, చికెన్ గ్రిల్ చేసుకునే తవా. ఇది కూడా ఐరన్దే. లోపల వచ్చేసి వైట్ పింగాణి కోటింగ్ లాగా ఇచ్చాడనమాట. ఇది వచ్చేసి నాన్ స్టిక్ కోటింగ్తో వచ్చింది. సో రెండు కూడా ఒక థౌజండ్ రూపీస్ అలా డిఫరెన్స్ అయితే ఉందండి రెండింటికి. సో ఇది వచ్చేసి ప్లెయిన్ పింగాణి కోటింగ్ లాగా ఇచ్చారనమాట. స్టీల్ ఐటమ్స్ కూడా చాలా బరువుగాను చాలా వెయిట్లో ఉన్నాయండి. మామూలుగా అయితే మనకి లైట్ వెయిట్లో ఉంటాయి కదా గరిటె లాంటివి. సో ఈ గరిటెలు అయితే చాలా బరువుగా కూడా ఉన్నాయండి. సో కాస్ట్ కూడా ఎక్కువగానే ఉన్నాయి. చికెన్ కట్ చేసుకునే చాకులు, అలాగే వెజిటేబుల్ కట్ చేసుకునే చాకులు చాలా షార్ప్గా ఉన్నాయండి. కాస్ట్ వచ్చేసి ఒక్కొక్కటి త్రీ థౌజండ్ టూ థౌజండ్ అలా ఉన్నాయి. సో చిన్న చాకులు అయితే ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఇదైతే చాలా కాస్ట్ అటండి. ఇదైతే ఫోర్ థౌజండ్ అలా చెప్పారు. చూస్తే చాలా షార్ప్గా ఉంది. సో ఇవైతే మన ఇంట్లో యూజ్ చేసుకోవడానికి అంత యూజ్ అవ్వలేండి. ఈ చాకులు చూస్తేనే చాలా భయం వేస్తుంది. చాలా షార్ప్గా ఉన్నాయండి, చాలా పెద్ద సైజులో ఉన్నాయి. సో వీటిలో కూడా చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు చాలా వెరైటీ చాకులు అయితే ఉన్నాయి. సో చాలా షార్ప్గా కూడా ఉన్నాయి, చాలా షార్ప్గా ఉన్నాయి. వెజిటేబుల్స్ కట్టర్స్ దగ్గర నుంచి అన్ని వెరైటీలు అయితే మనకి ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయండి. సో ఒకసారి షాప్కి వచ్చి విజిట్ చేస్తే చక్కగా మనకి నచ్చిన ఐటమ్స్, మనకి ఉపయోగపడే ఐటమ్స్ చాలానే ఉన్నాయి. ఒకసారి విజిట్ చేయండి. అలాగే ఇవి చూడండి, క్యాస్టర్ ఐరన్ తవాలు చాలా బాగున్నాయి. దోశలు వేసుకునే ప్యాన్లు ఇవన్నీ కూడా. ఇది పదమూడు వందల తొంభై ఐదు రూపాయలు ఉంది దీని మీద కాస్ట్. అందులోనే ఒకటి చిన్న సైజు. ఇది చూడండి, చాలా పెద్ద రాయిని మోసినంత బరువుగా అనిపించింది. సో చాలా వెయిట్ ఉందండి. ఇది కూడా క్యాస్ట్ ఐరన్ కళాయి, కానీ చాలా బాగుంది. మరి ఇప్పుడు అందరూ కూడా క్యాస్ట్ ఐరన్లోనే వంట చేసుకొని వాడుకోండి అని అంటున్నారు కదా. సో అలాంటప్పుడు ఇలాంటివి తీసుకొని చక్కగా మన పాత సామాన్లన్నీ పక్కన పడేసి ఇలాంటి వస్తువులన్నీ తీసుకొని చక్కగా వీటిల్లో వంట అయితే చేసుకోవచ్చండి. చాలా బాగున్నాయి ఇవి కూడా. అలాగే గుంట పొంగనాలు వేసుకునే క్యాస్ట్ ఐరన్ ప్యాన్ ఇది కూడా చూడండి. ఇది రైస్ కుక్కరు, ఇది ఒక మోడల్ రైస్ కుక్కరు. సో అన్నీ చాలా వెరైటీలు ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఒక మోడల్ కాదు, రకరకాల వెరైటీలో చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. అలాగే చూడండి, బ్రెడ్ శాండ్విచ్ చేసుకునేదండి ఇది. ఇవి కూడా చాలా షేప్లో చాలా వెరైటీలు ఉన్నాయి. అలాగే చికెన్ గ్రిల్ చేసుకునేది. సో ఇవన్నీ కూడా ఎలక్ట్రికల్వి. ఇంకా గ్యాస్ స్టవ్లు అయితే అన్ని కంపెనీలు ఉన్నాయండి. మూడు బర్నర్ స్టవ్లు, అలాగే నాలుగు బర్నర్ స్టవ్లు, రెండు బర్నర్ స్టవ్లు, అలా చాలా వెరైటీలు అయితే ఉన్నాయి. ఇక్కడికి ఒక్కసారి వచ్చామంటే చాలండి, మనకు అసలు టైమే తెలీదు. ఇది చూస్తున్నారు కదా, రాగి గ్లాసులు, రాగి వాటర్ బాటిల్స్, అలాగే ఇవి రాగి జగ్గులు అనమాట, వాటర్ జగ్గులు. నైట్ ఇందులో వాటర్ వేసేసుకొని మరుసటి రోజు ఉదయాన్నే తాగితే చాలా మంచిది అంటారు కదా. సో రాగి ఐటమ్స్ కూడా మనకి ఇక్కడైతే అవైలబుల్గా ఉన్నాయండి. చాలా వెరైటీ. ఈ గ్లాస్ చూడండి ఎంత బాగుందో, చాలా డిఫరెంట్గా ఉంది మోడలు. సో ఇక్కడ ఏంటంటే చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీలో చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి. సో బాటిల్స్ కూడా చిన్న బాటిల్ నుంచి పెద్ద బాటిల్స్ వరకు అన్ని రకాల బాటిల్స్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. చూడండి ఎన్ని మోడల్స్ ఉన్నాయో. ఇది చూడండి ఎంత బాగుందో, బ్లాక్ కలర్ అను అలాగే కాపర్ కలర్ మిక్స్ చేసి తయారు చేస్తున్నారు, ఎంత బాగుందో. చాలా వెరైటీలు అయితే ఉన్నాయండి. అలాగే మన వంటగదిలోకి వాడుకోవడానికి చిన్న చిన్న వస్తువులండి, చాలా బాగా ఉపయోగపడతాయి అన్నీ. ప్రతి వస్తువు కూడా చాలా యూజ్ అవుతుందండి. సో అన్నీ కూడా చిన్న చిన్న ఐటమ్స్ అనమాట. అలాగే మెజర్మెంట్స్ చూసుకునే కప్స్ అనమాట ఇవి. సో ఒక వెరైటీ కాదండి, చాలా వెరైటీ. ఎగ్ బాయిల్ చేసుకున్న తర్వాత కట్ చేసుకునే కట్టర్స్ దగ్గర నుంచి చాలా వెరైటీలు అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్ షాపింగ్ వీడియో నేను నెక్స్ట్ మరొక షాపింగ్ వీడియో అప్లోడ్ చేస్తాను. సో మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Thank you for watching.